నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో కార్మిక చట్టాన్ని సవరించారు. చాలా మంది ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రవాస కార్మికులను యుఏఈకి తీసుకువచ్చిన తర్వాత వారిని మోసం చేస్తూ ఉన్నారు. అటువంటి వారికి భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. వివరాలేకి వెళితే UAE కార్మిక చట్టానికి ప్రవేశపెట్టిన కొత్త సవరణ నకిలీ ఎమిరిటైజేషన్ కు భారీ జరిమానాను నిర్దేశిస్తూ ఉందని చెప్పి న్యాయ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మోసపూరిత కార్మిక చర్యల కోసం లక్ష నుంచి పది లక్షల దిరాంసు వరకు జరిమానా నిర్దేశిస్తుందని చెప్పి పేర్కొన్నారు. అలాగే న్యాయ నిపుణుడైన అబ్దుల్ రెహమాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ UAE జాతీయులకు వర్క్ పర్మిట్ జారీ చేయడం ద్వారా అటువంటి అనుమతిని జారీ చేయడానికి ఉద్దేశించిన కారణం కాకుండా ఇతర ప్రయోజనాల కోసం స్థాపనలో నమోదు చేయడం ద్వారా తప్పుడు ఉపాధిని పొందడం మోసం కిందికి వస్తుందని చెప్పి తెలిపారు. యుఏఈలోని ప్రైవేటు కంపెనీలు తమ ఎమిరాటీ ఉద్యోగుల సంఖ్యను నైపుణ్యం కలిగిన పాత్రల్లో పెంచాలని చెప్పి చట్టంలో పేర్కొన్నారని చెప్పి, కానీ కొన్ని సంస్థలు లక్ష్యాలను చేరుకునే ప్రయత్నంలో బోగస్ ఎమిరేటైజేషన్ ను ఆశ్రయిస్తాయని చెప్పి తెలిపారు. ఇటీవలి పలు కేసులలో నిబంధనలు పాటించడంలో విఫలమైనందుకు ఒక ప్రైవేటు కంపెనీకి పది మిలియన్ దిరాంసుల జరిమానా విధించారు. అంటే కోటి దిరాంసు జరిమానా విధించామని చెప్పి ఆయన తెలపడం జరిగింది. అలాగే యుఏఈలో ఎవరైనా సరే ఒక కార్మికుడిని తీసుకువచ్చి పని చేయకుండా వదిలేసినా సరే కార్మికుల హక్కులను మరియు సమస్యలను పరిష్కరించకుండా వాళ్ళ యొక్క ఫైల్ను మూసివేసినా సరే ఎవరికైనా సరే లక్ష నుంచి పది లక్షల దిరాంసు వరకు జరిమానా విధిస్తామని చెప్పి UAE ప్రభుత్వం హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.